టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు మండపేట, అరకు అసెంబ్లీ స్థానాలకి అభ్యర్థులను ప్రకటించడం మీద మొట్టమొదటిసారిగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ స్పందించారు. పొత్తు ధర్మం ప్రకారం టీడీపీ సీట్లు అనౌన్స్ చేయకూడదని, కానీ ఆ పార్టీ దాన్ని ఉల్లంఘించిందని ఆయన ఓపెన్గానే అన్నారు. కాబట్టి తన పార్టీ నేతలకి క్షమాపణ చెప్తున్నానని పేర్కొన్నారు. ఆయన రీసెంట్గా తన పార్టీ నాయకులతో మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ సీట్లు అనౌన్స్ చేయడం తన పార్టీలోని కొందరు నేతల్ని ఆందోళనకు గురిచేసిందని పవన్ కళ్యాణ్ అన్నారు. లోకేష్ కూడా సీఎం పదవి గురించి మాట్లాడినటువంటి మాటలు తాను పట్టించుకోలేదని తెలిపారు. రాష్ట్ర ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని తాను మౌనంగా ఉన్నానని అన్నారు. సీనియర్ నేత గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి అలా జరుగుతూ ఉంటాయని తెలిపారు. అనుకోకుండా కొన్ని అలా జరుగుతాయని, వాటిని సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదని చెప్పారు. జనసేన నేతలు ఇవన్నీ అర్థం చేసుకోవాలని కోరుతున్నానని పవన్ కళ్యాణ్ తెలిపారు. జగన్ ప్రభుత్వం 2024లో మళ్లీ అధికారంలోకి రాకూడదనే తన కోరికని అన్నారు. ఏపీ cm ys jagan తన వ్యక్తిగత కక్షేమీ లేదని స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్ చాలా కష్టాల్లో కూరుకుపోయిందని అన్నారు. 5 ఏళ్లలో జనసేన సత్తా ఏంటో ప్రభుత్వానికి చూపించామని తెలిపారు. 5 ఏళ్ల జనసేన పోరాట బలం 2024 రాజకీయ బలం కావాలని ఆయన పిలుపునిచ్చారు. ఒక దశాబ్దం పాటు జనసేన పార్టీని సమర్థవంతంగా నడిపామని పవన్ కళ్యాణ్ అన్నారు. బీజేపీతో కలిసి ఉన్నారని, మైనార్టీలను ఎలా చూస్తారని కొందరు తను ప్రశ్నిస్తున్నారని తెలిపారు. తాను అన్ని మతాలను గౌరవిస్తానని తెలిపారు. ఎవరి మనోభావాలు దెబ్బతిన్నా కూడా సెక్యులరిస్ట్గా ప్రశ్నిస్తానని తెలిపారు. దోషుల్ని పట్టుకోండి అంటే ఒక మతాన్ని కించపరిచినట్టు కాదని అన్నారు. తన భార్య క్రిస్టియన్ అని, తాను హిందువునని అన్నారు. అలా అని తాను ఒకే మతం మాత్రమే ప్రోత్సహించే వ్యక్తిని కాదన్నారు. తాను పరిపూర్ణ లౌకికవాదినని పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి.